తెలంగాణ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి కోసం కృషి చేసిన మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ స్ఫూర్తితో మంథని నియోజకవర్గంలో వెలుగులు నింపేందుకు పార్టీ శ్రేణులు పనిచేయాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు తరలి వెళ్తున్న సందర్భంగా మంథని పట్టణంలోని ప్రభుత్వ కళాశాల ఎదురుగా బీఆర్ఎస్ జెండాను ఆవిష్కరించిన ఆయన వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆవిర్భవించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని, ఏ లక్ష్యం కోసమైతే ఆవిర్భవించిందో ఆ లక్ష్యాన్ని ముద్దాడి 10 ఏళ్ల సుపరిపాలన అందించిందన్నారు. నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 24 ఏండ్లు పూర్తి చేసుకొని 25వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా వరంగల్లో నిర్వహించే భారీ బహిరంగ సభకు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు, సైనికులు తరలి వెళ్తున్నట్లు చెప్పారు. బహిరంగ సభకు వెళ్తున్నారని అనేక అడ్డంకులు, ఇబ్బందులకు గురి చేశారని, పోస్టర్లు తొలగించారని, వాల్ రైటింగ్లు తీసేసిన ప్రజలు, అభిమానులు స్వచ్ఛందంగా సభకు తరలి వెళ్తున్నారని ఆయన స్పష్టం చేశారు.
నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితిగా తెలంగాణ సాధన కోసం ఏర్పడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ ఏ లక్ష్యం కోసమైతే ఆవిర్భవించిందో లక్ష్యాన్ని ముద్దాడి ఇట్టి లక్ష్యంలో అధికారంలో కూడా 10 సంవత్సరాలుండి ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి శుభతరుణంలో భారీ బహిరంగ సభ కాలేజ్ వరంగల్లో పెద్ద ఎత్తున జరగబోయేటువంటి సభకు మంథని నియోజకవర్గం నుండి 5,000 పైచిలుకు సోల్జర్స్, కార్యకర్తలు, సైనికులు, కుటుంబ సభ్యులు ఇవాళ పెద్ద ఎత్తున ఏదైతే మాకు టార్గెట్ ఇచ్చినారో ఆ టార్గెట్ పూర్తిగా 5,000 పైచిలుకుతోటి బయలుదేరుతా ఉన్నాం. అక్కడ కేసీఆర్ గారు చెప్పేటువంటి విషయాలను విని ఈ నియోజకవర్గంలో మార్పు కోసం ఏ తెలంగాణ ఉద్యమం అయితే మహనీయుల స్ఫూర్తితోటి కొనసాగిందో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 3 ద్వారా సిద్ధించిందో, ఈ నియోజకవర్గంలో వారు రాసినటువంటి రాజ్యాంగం తూట్లు పొడవబడతా ఉన్నది. ఈ నియోజకవర్గంలో రాజ్యాంగం అమలైతలేదు కనుక అదే మహనీయుల స్ఫూర్తితోటి ఈ మంథని నియోజకవర్గంలో కూడా వెలుగులు రావడాని కోసం అన్ని వర్గాల ప్రజలకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి కావడానికి కోసం కేసీఆర్ గారి బాటలో ఈ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి నడవాల్సిన అవసరం ఉన్నది. ఒకే కుటుంబం 40 సంవత్సరాలు పరిపాలిస్తే కనీసం వసతులు లేని నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం ఉంది కనుక మనం ఏ ఉద్యమ స్ఫూర్తితోటి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందో, ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందో, ఈ నియోజకవర్గానికి కూడా దేశానికి రాష్ట్రానికి స్వతంత్రం వచ్చిన ఈ నియోజకవర్గంలో స్వాతంత్రం లేదు. ఒకే కుటుంబానికి అవకాశం ఇస్తే ఆ కుటుంబం బాగుపడతా ఉన్నది తప్ప ఈ నియోజకవర్గంలో ఎలాంటి మేలు జరుగుతలేదు ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ప్రజానీకానికి. కనుక మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సైనికులు, కుటుంబ సభ్యులు కేసీఆర్ గారి స్ఫూర్తితోటి ఈ నియోజకవర్గ వెలుగుల కోసం పనిచేయాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అనేక రంగాలలో అభివృద్ధి చేసి చూపించింది. 16 నెలల నుంచి 16 పైసల పని కాలేదు. పేరుకు మాత్రమే మంత్రి పదవి ఉంది తప్ప, దాన్ని చూసి మురిచిపోమ్మంటా ఉన్నారు తప్ప, అది అలంకార ప్రేమే అయింది తప్ప ఈ నియోజకవర్గంలో 16 నెలల్లో 16 పనులు కూడా కాలేదు, 16 పైసలు రాలేదు. వాళ్ళను చూసి మురిచిపోమంటా ఉన్నారు. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, మనకు రాజ్యాంగం అర్థమైతే, స్వాతంత్ర ఉద్యమం అర్థమైతే, తెలంగాణ ఉద్యమం అర్థమైతే, మంథని నియోజకవర్గంలో పరిపాలన అర్థమవుతుంది. కనుక ఈ మీటింగ్ కేసీఆర్ గారు చేసే దిశా నిర్దేశం ఈ నియోజకవర్గానికి కూడా ఉపయోగపడాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మా స్కూల్ బస్సులను క్యాన్సిల్ చేసిండ్రు, రకరకాల ఇబ్బందులు పెట్టిండ్రు, ఇండ్ల లిస్టులు నిన్ననే ఇచ్చిండ్రు, రకరకాల ఏది ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను అనౌన్స్మెంట్ చేసిండ్రు రావద్దని. అయినా కూడా ఎంతమందిని ఆపగలుగుతారు? పోస్టర్లు తీసేసినా, వాల్ రైటింగ్లు తీసేసినా ఎవరు కూడా ఆగడం లేదు. ఈ ప్రభుత్వం గురించి అర్థమైంది కనుక ఇవాళ మీటింగ్కి వస్తున్న మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు. జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.